ఈరోజు వీడియోలో మనం మెయిన్గా ప్రైవేట్ పార్ట్ రీజన్లో పెయిన్ ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. నార్మల్గా ప్రైవేట్ పార్ట్ రీజన్లో పెయిన్ అనేది ఎలాంటి కారణాల చేత అంటే ఇన్ఫెక్షన్ కానీ, అల్సర్స్ కానీ, గాయాలు కానీ ఇలాంటి ఎలాంటి కండిషన్స్ లేకుండా కూడా పెయిన్ అనేది కామన్గా ఫేస్ చేస్తూ ఉంటారు చాలా మంది ఆడవాళ్ళు. అంటే డాక్టర్ ఎగ్జామిన్ చేసినప్పుడు ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్లో ఎలాంటి ఇన్ఫెక్షన్ కానీ అల్సర్స్ అనేటివి ఏమీ ఉండవు. కానీ ఈ పెయిన్ అనేది రియల్ మెడికల్ కండిషన్ అనమాట. అంటే వాళ్ళు నిజంగానే ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేకపోయినా కూడా వాళ్ళ పెయిన్ అనేది చాలా కాలంగా సివియర్ గా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ రోజు ఈ పెయిన్ కి సంబంధించి జాగ్రత్తలు ఎలా తీసుకోవాలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ కి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలుసుకుందాం. నార్మల్ గా ఈ జాగ్రత్తలు పాటించడం వల్ల మన లైఫ్ స్టైల్లో కొంచెం చేంజెస్ చేసుకోవడం వల్ల ఈ కండిషన్ మనం తీవ్రంగా కాకుండా చూసుకోగలుగుతాం. అంటే ఎలా జాగ్రత్తలు తీసుకోవాలంటే clothing hygiene. And clothing hygiene అంటే ఈ ప్రాబ్లం బాధపడుతున్న ఆడవాళ్ళు కాటన్ అండర్ గార్మెంట్స్ యూజ్ చేయాలి. అలాగే కాటన్ డ్రెస్సెస్ ని ప్రిఫర్ చేయాలి. ఎందుకు కాటనే ప్రిఫర్ చేయాలంటే కాటన్ డ్రెస్సెస్ యూజ్ చేయడం వల్ల ఎయిర్ ఫ్లో అనేది ఈజీగా పాస్ అవుతుంది. ఇలా ఎయిర్ ఫ్లో జరగడం వల్ల డిస్కంఫర్ట్ కానీ ఇరిటేషన్ కానీ ఫీల్ అవ్వరు. అలాగే సింథటిక్ క్లాత్స్ ని అవాయిడ్ చేయాలి. సింథటిక్ క్లాత్స్ ని అవాయిడ్ చేయడం వల్ల టైట్ ఫీలింగ్ అనేది తగ్గుతుంది. అలాగే పెయిన్ కూడా కొంచెం తగ్గుతుంది. నార్మల్ గా డైలీ హ్యాబిట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, రెగ్యులర్ గా ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ ని క్లీన్ చేస్తూ ఉండాలి. అలాగే ఇలా క్లీన్ చేస్తున్న టైంలో హార్డ్ సోప్స్ కానీ కెమికల్స్ కానీ ఇలాంటివి యూజ్ చేయకూడదు. ఇలా యూజ్ చేయడం వల్ల కండిషన్స్ అనేది సివియర్ గా మారుతుంది. అలాగే శానిటరీ ప్యాడ్స్ అనేవి పర్ఫ్యూమ్ శానిటరీ ప్యాడ్స్ యూజ్ చేయకూడదు. అలాగే నాప్కిన్స్ కానీ అలాగే టాంపన్స్ కానీ ఇలాంటివన్నిటివి కెమికల్స్ తో ఉన్న ఏ ప్రోడక్ట్ కూడా యూజ్ చేయడం మంచిది కాదు. ఇలా కెమికల్ ప్రొడక్ట్స్ యూజ్ చేయడం వల్ల ఇరిటేషన్ అనేది డిస్కంఫర్ట్ అనేది ఎక్కువగా ఫీల్ అవుతుంటారు. అలాగే డ్యూరింగ్ ఇంటిమసీ, ఇంటిమసీ టైం అంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్ టైంలో పార్ట్నర్ యొక్క ఫియర్ ని అర్థం చేసుకుని అలాగే లూబ్రికెంట్స్ యూజ్ చేయడం మంచిది. ఈ లూబ్రికెంట్స్ అంటే న్యాచురల్ లూబ్రికెంట్స్ కానీ అలాగే వాటర్ బేస్డ్ లూబ్రికెంట్స్ కానీ ఇలా యూజ్ చేయడం వల్ల ఫ్రిక్షన్ అనేది తగ్గి పెయిన్ అనేది కొంతవరకు తగ్గుతుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనం ఈ కండిషన్ అనేది వర్స్ అవ్వకుండా ఇంకా తీవ్రంగా మారకుండా కూడా మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. అలాగే life style care. Life style care అంటే స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవడం, అంటే రెగ్యులర్ గా యో యోగా చేయడం, అలాగే ఎక్సర్సైజ్ చేయడం, అలాగే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం, ఇలాంటివి చేయడం వల్ల స్ట్రెస్ కానీ యాంగ్జైటీ కానీ ఇలాంటి ఏ కండిషన్స్ ఉన్నా వాటిని మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం. ఈ స్ట్రెస్ అలాగే పెయిన్ అనేది కండిషన్ ఇంకా ఇంక్రీజ్ చేస్తుంది. అంటే ఆల్రెడీ పెయిన్ తో ఫీల్ అవుతున్న వాళ్ళు ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్ అనేది ఇంకా దానికి యాడ్ ఆన్ అయ్యి ఆ పెయిన్ అనేది ఇంకా సివియర్ గా ఫామ్ అవడానికి హెల్ప్ చేస్తుంది. కాబట్టి మనం స్ట్రెస్ ఫ్రీ లైఫ్ ని లీడ్ చేస్తున్నట్టయితే పెయిన్ కూడా మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. అలాగే మెడికల్ కేర్. చాలా మంది ఆడవాళ్ళు ఈ ప్రాబ్లం నార్మల్ గా అంటే లైట్ తీసుకుంటూ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ తీసుకుని అలాగే ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా వరకు మంచిది. మీకు ఈ సిమ్టమ్స్ ఏమైనా ఉన్నట్టయితే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. ఇలా తీసుకోవడం వల్ల ఎర్లీగా ట్రీట్మెంట్ జరిగి కండిషన్ అనేది ఈజీగా మనం వెంటనే రిలీఫ్ పొందగలుగుతాం. మనం ఈ కండిషన్ నెగ్లెక్ట్ చేస్తే ట్రీట్మెంట్ అనేది ప్రొలాంగ్ అవుతుంది, అలాగే సిమ్టమ్స్ కూడా ఎక్కువైపోతుంటాయి. నార్మల్ గా ఇవే కాకుండా ఎక్కువసేపు కూర్చోవడం కానీ తగ్గించాలి. ఎక్కువసేపు కూర్చోవడం వల్ల ప్రెజర్ అనేది బిల్డ్ అయ్యి పెయిన్ అనేది ఎక్కువగా అవుతుంది. కాబట్టి లాంగ్ సిట్టింగ్ టైమ్స్ లో మధ్య మధ్యలో గ్యాప్స్ తీసుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉండాలి. అలాగే మనం ఎక్కువసేపు కూర్చోవాల్సిన టైంలో కుషన్ ప్యాడ్స్ యూజ్ చేయడం మంచిది. ఇవి కుషన్ ప్యాడ్స్ యూజ్ చేయడం వల్ల సాఫ్ట్నెస్ అనేది ఇంక్రీజ్ అయ్యి పెయిన్ అనేది తగ్గుతుంది. అలాగే రెగ్యులర్ గా వాటర్ ఇంటేక్ అని తీసుకుంటూ ఉండాలి. ఇలా రెగ్యులర్ గా వాటర్ తీసుకుంటూ ఉండడం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి. అలాగే మనం బవల్ హ్యాబిట్స్ అంటే మోషన్ హ్యాబిట్స్ ని రెగ్యులర్ గా మెయింటైన్ చేస్తూ ఉండాలి. అంటే అలాంటి ప్రాబ్లం ఏమీ లేకుండా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండాలి. ఇలా కాన్స్టిపేషన్ లేకుండా ప్రివెంట్ చేసుకోవడం వల్ల ఆల్రెడీ కాన్స్టిపేషన్ టైంలో పెయిన్ ఫీల్ అవుతూ ఉంటారు. అంటే ఎక్కువసేపు స్ట్రెస్ చేసి స్ట్రెయిన్ అవడం వల్ల ఈ పెల్విక్ పెయిన్ అంటే పొత్తి కడుపులో పెయిన్ కూడా ఇంకా ఎక్కువ అవుతుంటుంది. అలాగే ప్రైవేట్ పార్ట్ రీజన్ కూడా పెయిన్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంటుంది. అంటే సింపుల్ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం వల్ల మనం లైఫ్ అనేది హెల్దీగా లీడ్ చేయగలుగుతాం. అంటే కాటన్ క్లాత్స్ యూస్ చేయడం కానీ, అలాగే డైలీగా హెల్దీగా క్లీన్ చేసుకుంటూ ఉండడం కానీ, అలాగే పర్ఫ్యూమ్ శానిటరీ ప్యాడ్స్ యూస్ చేయకపోవడం వల్ల, అలాగే ఇంటిమసీ టైంలో లూబ్రికెంట్స్ యూస్ చేయడం వల్ల, అలాగే లైఫ్ స్టైల్ కేర్లో స్ట్రెస్ తగ్గించుకుంటూ ఉండడం వల్ల, ఎర్లీగా డయాగ్నోసిస్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల, ఇలాంటి కండిషన్స్ అన్నిటి వల్ల కూడా మనం ఈ క్రానిక్ వెజనల్ పెయిన్ అంటే vulvodynia కండిషన్ మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. ఇదంతా ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ తో బాధపడుతున్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మీరు కనుక ఈ క్రానిక్ వెజనల్ పెయిన్ తో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్, ఇంకా వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ నాలెడ్జ్ తో ఉంటారు. అలాగే మేము యూస్ చేసిన drug devices procedures top quality medicines అనమాట. అంటే టాప్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే infrastructure, Fidicus homeopathy latest technology అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్ యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీ అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. అంటే ట్రీట్మెంట్ అనేది బెటర్ గా ఇవ్వగలుగుతాం. ఇదంతా ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. నార్మల్ గా Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online consultation లో audio video call options use చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. అంటే మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days reach అవుతాయి. మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి three to eight business working days reach అవడం జరుగుతుంది. లేదు మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇదంతా కన్సల్టేషన్ పార్ట్ గురించి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే Fidicus homeopathy three main principles ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ క్రానిక్ vaginal pain సంబంధించి అంటే vulvodyniaకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఈ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, అలాగే ఆ డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి అలాగే యూనిక్ గా ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళు హెల్తీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option for chronic vaginal pain called vulvodynia condition.
Fidicus Homeopathy.